మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోః అంటారు శ్రీకృష్ణ పరమాత్మ. బంధము లేక మోక్షము రెండింటికి మన మనస్సే కారణం. నిద్రలో నీకు మనస్సు పనిచేయదు, విశ్రాంతి తీసుకుంటుంది. మనకు సమస్యలు ఏమీ ఉండవు, మనం ఎవరిని ఇబ్బంది పెట్టం. సంసారి మనస్సు నిరంతరం కలవరపరిచే ఆలోచనలను చేస్తుంది. సంసారి మనస్సు నిరంతరం కలవరపరిచే ఆలోచనలు చేస్తుంది, జీవితాన్ని భారం చేస్తుంది. ఆధ్యాత్మిక సాధనల ద్వారా మనం మనస్సు శుద్ధి చేసుకుంటాం. ముక్తి పొందిన వ్యక్తి మనస్సు నిర్మలంగా, ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుంది. ఇప్పుడు మన మైండ్లో మూడు రకాల ఆలోచనలు ఉన్నాయి. ఒకటి, ప్రపంచం ద్వారా వచ్చే ఆలోచనలు, అంటే మిథ్యాత్వం ద్వారా వాటిని తిప్పికొట్టాలి. రెండు, ఫ్రీవిల్ ద్వారా వచ్చే ఆలోచనలు, అంటే స్వయంగా నా బుద్ధి నుండే వస్తాయి. నేను ఈ పని చేయగలనా? ఈ పని చేస్తే ఏమవుతుంది? నేను ఈ పని చేయకపోతే ఏం జరుగుతుంది? ఇలా భవిష్యత్తు గురించి భయంకరంగా ఆలోచించే శక్తి ఉంది నా బుద్ధికి. అశుభ వాసనలను శుభ వాసనల ద్వారా నిర్మూలించవచ్చు. ఇంకా మూడో అంశం వాసనా స్థాయి ఆలోచనలు. ఇక్కడ బుద్ధి పనిచేయదు. ఆముదం తాగిన ముఖంతో దిగులుగా జూదంలో సర్వము కోల్పోయిన వ్యక్తిలాగా కూర్చునే నేర్పు మన వద్ద ఉంది. ఈ వాసనా స్థాయి ఆలోచనలు వచ్చినప్పుడు బుద్ధి పనిచేయదు. మనం జూదంలో సర్వము కోల్పోయిన వ్యక్తిలాగా కూర్చునే నేర్పు ఉంటుంది మన దగ్గర. అంటే దిగులుగా ఉండటం వల్ల పరిస్థితులు మారవు, దిగులుగా ఉండటం వల్ల పరిస్థితులు మారవు అని ఆలోచించి ధ్యానం ద్వారా, అంటే మెడిటేషన్ ద్వారా, ప్రతిపక్ష ఆలోచనలు చేయటం ద్వారా దిగులుగా ఉండటం వల్ల పరిస్థితులు మారవు అని ఆలోచించి మెడిటేషన్ ద్వారా ప్రతిపక్ష ఆలోచనలు చేయటం ద్వారా వాసనా క్షయం చేసుకోవచ్చు.